అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పాత రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే మనకు ఆగస్టు నుంచి పంపిణీ చేసే రేషన్లో కొన్ని కొత్త కీలక మార్పులను అయితే తీసుకొచ్చింది. ఇక ఇలా చేస్తే కనుక మీకు పూర్తిగా రేషన్ రద్దు చేస్తారు, అలాగే ration card కూడా రద్దు అవుతుంది. అంతేకాకుండా మనకు పాత రేషన్ కార్డులకు డబ్బులు కూడా పంపిణీ చేయబోతున్నారు. ఇక దీంతో పాటు మనకు కొత్త రేషన్ కార్డులు ఏ తేదీ నుంచి ఇస్తున్నారు, ఇక కొత్త రేషన్ కార్డులకు ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అనే సమాచారాన్ని మీకు అందించడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా మనకు ఏదైతే మన cm Chandra Babu Naidu గారు సూపర్ సిక్స్ పథకాలు ప్రకటించారో, ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాలు కనుక మీకు అమలు కావాలి అంటే, అంటే మీకు ఈ పథకాల డబ్బులు జమ కావాలి అంటే తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ రేషన్ కార్డు అనేది ఇంపార్టెంట్ అండి. కాబట్టి ఈ రేషన్ కార్డు ఉన్నవారు, కొత్త ration card కోసం ఎదురు చూస్తున్నవారు, అలాగే ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు అందరూ కూడా తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా తప్పకుండా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంది లైక్ బటన్, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయండి. వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి కూడా మీరు బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోను మీరు షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా చాలా మంది ఏంటంటే మనకు పాత రేషన్ కార్డులు వెరిఫికేషన్ కూడా చేయబోతున్నారు. ఈ పాత రేషన్ కార్డుల వెరిఫికేషన్ అంటే గత ప్రభుత్వంలో జగన్ గారు ఇచ్చినటువంటి రేషన్ కార్డులన్నీ కూడా వెరిఫై అయితే చేయబోతున్నారు. ఈ యొక్క వెరిఫికేషన్ అనేది చేసి దీంట్లో కనుక అర్హత లేకుండా కనుక మీరు రేషన్ కార్డు పొంది ఉంటే వారి రేషన్ కార్డులు అయితే పూర్తిగా రద్దు అయితే చేయబోతున్నారు అనమాట. ఆ సమాచారాన్ని కూడా మీకు అందించడం జరుగుతుంది. మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటికే గతంలో చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి రేషన్ కార్డులు కానీ, ఇక గత ఐదేళ్లలో మనకు జగన్ గారు ఇచ్చినటువంటి రేషన్ కార్డులు కానీ, వీటన్నిటికీ సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏంటంటే మనకు ఈకేవైసీ అనే దాన్ని తీసుకురావడం జరిగింది. అంటే రేషన్ కార్డు కలిగిన వారందరూ కూడా మీరు ఈ పాస్ మిషన్లో వేలిముద్ర అనేది వేసి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. అంటే కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది, అంటే అక్క రేషన్ కార్డులో ఎంతమంది ఉంటారో అంతమంది కూడా మీరు తప్పకుండా ఈకేవైసీ అనేది చేసుకోవాలని కూడా మన cm Chandra Babu Naidu గారు అయితే తెలియజేస్తున్నప్పుడు ఇది కేంద్ర ప్రభుత్వం కూడా ప్రవేశపెట్టినటువంటి పథకము. కాబట్టి పాత రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ అనేది ఎక్కడ చేస్తారనేది చూస్తే మీ యొక్క రేషన్ దుకాణాల్లోనే ఈ పాస్ మిషన్లో మీ యొక్క ఆధార్ కార్డుల సహాయంతో, మీ పేర్ల సహాయంతో వారు మీ దగ్గర వేలిముద్ర అనేది వేయిస్తారనమాట. దీన్నే ఈకేవైసీ అంటారు. ఈ యొక్క ఈకేవైసీ అనేది ఇంపార్టెంట్ అనమాట. ఈకేవైసీ అనేది చేసుకోకపోతే మనకు ప్రభు మనకు ప్రభుత్వం నుంచి వచ్చే రేషన్ అయితే ప్రతి నెల కూడా మనం తీసుకోలేమన్నమాట. కాబట్టి మీ యొక్క ఈకేవైసీ అనేది మీరు తక్షణమే కూడా పూర్తి చేయండి. ఇక కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే మనకు సెప్టెంబర్ వరకు కూడా అవకాశం ఇచ్చింది ఈ యొక్క ఈకేవైసీకి సంబంధించి. ఇక మీరు ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ అనేది చేసుకోకుండా ఉంటే మీ యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. సెప్టెంబర్ వరకు కూడా సమయం ఉంది. మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా రేషన్ దుకాణానికి వెళ్ళి ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. దేశవ్యాప్తంగా అందరికీ కూడా ఈకేవైసీ అనేది వర్తిస్తుంది. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఒక కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే రేషన్ దుకాణాల ద్వారా రేషన్ అనేది తీసుకుని ప్రతి నెలా కూడా రేషన్ బియ్యాన్ని అమ్ముకుంటున్నారో అటువంటి వారిపైన చర్యలు ఉంటాయని, అటువంటి వారికి రికవరీ నోటీసులు కూడా పంపిస్తామని, ఇక అటువంటి వారి రేషన్ కార్డులను కూడా రద్దు చేస్తామని, ఇక వారు మనకు ఈ విధంగా చేయడం చాలా నేరంగా పరిగణిస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. వారికి రేషన్ కార్డునే పూర్తిగా తొలగిస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ప్రతి నెల కూడా చాలా మంది రేషన్ అయితే అమ్ముకుంటూ ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం అయితే నాణ్యమైన బియ్యాన్ని పంపిణీ చేయడం లేదని, ఆ యొక్క బియ్యాన్ని మేము తినలేమని కూడా చాలా మంది ఏంటంటే ఆ యొక్క రేషన్ బియ్యాన్ని అమ్ముకుని వారు ప్రైవేట్గా మనకు మార్కెట్లో మనకు మంచి సన్న బియ్యాన్ని తెచ్చుకుని వండుకుని తింటున్నారనమాట. ఈ విధంగా ఎవరైనా చేస్తే వారికి ఖచ్చితంగా వారి రేషన్ కార్డు అనేది రద్దు చేస్తామని కూడా మనకు పౌర సరఫరాల శాఖ అధికారులు అయితే స్పష్టం చేశారు. కాబట్టి ఈ విషయం పైన కూడా మీరు కొంచెం శ్రద్ధ అనేది పెట్టండి. అంతేకాకుండా ప్రతి నెల కూడా రేషన్ తీసుకోవాలండి. అంటే మీరు ఈ నెలలో వేరే ప్రాంతంలో ఉంటే ఎక్కడున్నా, మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడున్నా కూడా మీరు ఏ రేషన్ దుకాణానికి వెళ్ళైనా కూడా మీరు రేషన్ అనేది తెచ్చుకోవచ్చు. ఇది ఒక ఆప్షన్ అయితే ఉంది. దేశవ్యాప్తంగా కూడా ఇది పనిచేస్తుందని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. అందుకనే ఈకేవైసీ చేసుకోమంటున్నారు. ఈకేవైసీ చేసుకుని మీరు ఎక్కడో ఢిల్లీలో ఉన్నా కూడా మీరు అక్కడ రేషన్ దుకాణానికి వెళ్ళి మీ యొక్క కార్డు అనేది చూపించి మీరు రేషన్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఈ విధానాన్ని త్వరలోనే తీసుకురాబోతున్నారు. ఇక మన ఆంధ్రప్రదేశ్లో అయితే ప్రస్తుతానికి ఈ ఆప్షన్ అయితే ఉంది. అంటే మీది విజయవాడ అనుకున్నా, లేకపోతే మీది విజయవాడ అనుకుంటే కూడా మీరు ఎక్కడో మనకు తూర్పుగోదావరిలోనో పశ్చిమ గోదావరిలోనో ఉంటే అక్కడ ఉన్నటువంటి రేషన్ దుకాణంలోనే మీరు రేషన్ అయితే తీసుకోవచ్చు. ఇక ప్రతి నెల కూడా మీరు విజయవాడ వచ్చి రేషన్ దుకాణానికి వెళ్ళి మీ రేషన్ దుకాణానికి ఎక్కడికి వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఇక మీరు ఎక్కడైతే ఉంటారో, ఏ ప్రాంతంలో అయితే, ఏ జిల్లాలో, ఏ రేషన్ దుకాణం పరిధిలో ఉంటారో అక్కడికే వెళ్ళి కూడా మీరు రేషన్ అనేది తెచ్చుకోవచ్చు. ఇది గమనించాల్సిన విషయం. అంటే ప్రతి నెల కూడా రేషన్ తీసుకోవాలి. ఇక ప్రతి నెల కూడా రేషన్ తీసుకోకపోయినా కూడా మీ యొక్క రేషన్ కార్డులు అనేటివి రద్దు చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ కార్డుల ద్వారా, అంటే రేషన్ కార్డులు ఉంటేనే మనకు కొన్ని పథకాలు అయితే అమలు కాబోతూ ఉన్నాయండి. మహిళలకు సంబంధించి చూసుకుంటే చాలా పథకాలు అయితే అమల్లోకి రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మొట్టమొదటిగా పదిహేను వందల రూపాయల పథకం అయితే రాబోతుంది ఆడబిడ్డ నిధి కింద. ఇక దీంతోపాటు ఇలా రకరకాల పథకాలు అయితే వస్తాయి. కాబట్టి ఈ పథకాలన్నిటికీ కూడా మీకు తప్పకుండా మీ యొక్క ration card అనేది ఇంపార్టెంట్. ration కార్డు అనేది ఇంపార్టెంట్. కాబట్టి రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డుల కోసం కూడా చాలా మంది ప్రజలైతే ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే రేషన్ కార్డులో మార్పులు చేర్పుల కోసం కూడా ఎదురు చూస్తున్నారు. ఇక కొత్త ప్రభుత్వం ఏర్పడింది. కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి సాఫ్ట్వేర్లన్నీ కూడా మారుస్తూ ఉన్నారు. ఇక ప్రభుత్వానికి అనుగుణంగా కూడా ఇవన్నీ కూడా మార్పులు చేర్పులు అయితే చేస్తుంది. ఇదంతా అయిపోయిన తర్వాత ఏంటంటే మీకు ఆప్షన్ అయితే ఖచ్చితంగా ఇస్తారండి. మార్పులు చేర్పులకు అవకాశం ఉంటుంది. అంతేకాకుండా కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తారు. ఇక మీకు ఎవరికైతే ration కార్డు ఉంటేనే ఈ పథకాలు వస్తాయి కాబట్టి మహిళలకు ఎక్కువ పథకాలు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మహిళలందరూ కూడా ఈ యొక్క రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. వీరి యొక్క కొత్త రేషన్ కార్డులు కూడా వచ్చే నెల నుంచి కూడా మొదలు పెట్టాలని కూడా ఏపీ ప్రభుత్వం అయితే నిశ్చయంగా ఉంది. అంటే వచ్చే నెలలో అప్లికేషన్ అనేది విడుదల చేస్తే అందరూ కూడా దరఖాస్తు చేసుకుంటే తర్వాత మనకు నెల లేదా రెండు నెలల తర్వాత అయితే కొత్త రేషన్ కార్డుల పంపిణీ కూడా చేస్తామని సీఎం మన చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేస్తారనమాట. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా చాలా మంది ఎదురు చూస్తున్నారు. అంతేకాకుండా చాలా పథకాలు ఈ రేషన్ కార్డుతో ముడిపడి ఉన్నాయన్నమాట. పేద మధ్యతరగతి వారందరికీ కూడా ప్రభుత్వాలు ఇచ్చే ఈ పథకాల ద్వారా ఏదో కొంత ఇంతో అంతో మనకు లబ్ధి అనేది చేకూరుతుంది. కాబట్టి మనకి ఈ పథకాల కోసం అయితే చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఇక రేషన్ కార్డు కలిగి ఉంటేనే మీకు ఈ పథకాలు వస్తాయి కాబట్టి చాలా మంది ఏంటంటే ఈ ration కార్డు కోసం కూడా ఎదురు చూస్తున్నారు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ పథకాల డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. రేషన్ కార్డులు ఉన్న వారికి గుడ్ న్యూస్ అయితే తీసుకొస్తూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటన అయితే చేసింది. ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి రెండు శుభవార్తలు. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కానీ మెసేజ్ రూపంలో కానీ తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న షేర్ పైన నొక్కి షేర్ చేసేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి.